మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
పాయకరావుపేట నేలపై నందమూరి జ్వాలలా మెరిసే అభిమాని చింతకాయల రాంబాబు. అభిమానం కాదు, అది అఖండ ఆరాధన. సీనియర్ ఎన్టీఆర్ దర్శనంతో మొదలైన ఆ భక్తి ఈరోజుకి అఖండంగా దహిస్తోంది. పాయకరావుపేటలో జెండా ఎగరేస్తూ నందమూరి అభిమానుల ఆశీస్సులతో స్వయంగా బయలుదేరి కాశీక్షేత్రం వరకు అడుగులు వేసిన వ్యక్తి. కాశీక్షేత్రం వరకు అడుగులు వేసిన వ్యక్తి. నందమూరి వంశం అంటే ఇతనికి అభిమానం. నందమూరి వంశానికి సంబంధించిన ఏ సినిమా అయినా, ఏ పండగైనా తన బాధ్యతగా భావించే సేవామూర్తి. ఇప్పుడు అదే విశ్వాసంతో, అదే మాసశక్తితో శివతత్వం నిండిన అఖండ సినిమా కోసం కాశీలో ప్రత్యేక పూజలు చేశారు తన భార్యతో కలిసి. అఖండ విజయ జెండా అక్కడా కూడా ఎగరేశారు. డిసెంబర్ 5 సాధారణ రోజు కాదు. నందమూరి అభిమానం అఖండమవుతున్న రోజు. ఆ రోజు అఖండ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న రోజు. ఈ సినిమాలో శివుడు ఉన్నాడు, అభిమానుల అగ్ని ఉంది, రాంబాబు గారి ఆశీస్సుల శక్తి ఉంది. కాబట్టి అఖండ విజయం ఖాయం, ప్రపంచ రికార్డు ఖాయం. జై బాలయ్య, జై నందమూరి సింహం, జై నందమూరి కల్చరల్ యూత్.
అమ్మవారు.